గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. నేను చెప్పబోయే టాపిక్ కాస్త సరదాగానే ఉంటుంది కానీ సీరియస్ మ్యాటర్ కూడా ఉందండి. ఖచ్చితంగా తెలుసుకుంటే ప్రత్యేకించి మహిళలు, అంతేకాదు ప్రత్యేకించి మగవారు కూడా ఇంట్లోనూ బయట జీవితంలో ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఇప్పుడున్న ఈ స్పీడ్ రోజుల్లో ప్రశాంతత తక్కువైంది, జనాల్లో ఒత్తిడి బాగా పెరిగిపోయింది. ఎంత దారుణమైన రోజులు వచ్చాయంటే వీళ్ళ మానసిక సంఘర్షణ లేదా వీళ్ళ విషయాలు, వీళ్ళ వ్యక్తిగతంగా ఏం జరుగుతుంది అనేవి షేర్ చేసుకునే వాళ్ళు లేక అపరిచితులతో కూడా చెప్పుకుంటున్నారు ఫోన్లో. ఆ సిచ్యువేషన్ వచ్చేస్తే అసలు కారణం ఏంటి కాస్త ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా ఈ వీడియో మీలో ఉండే ఎన్నో అపోహలు అలాగే స్ట్రెస్ ఖచ్చితంగా తగ్గిస్తుంది. మీ గందరగోళమైన పరిస్థితులకి ఖచ్చితంగా ఒక మార్గం చూపిస్తుంది అని ఆశిస్తున్నాను. నాకు ఈ మధ్య గత కొద్ది రోజుల నుండి కామెంట్స్ రెగ్యులర్గా వస్తున్నాయి. ఏమిటో తెలిసిన నా భర్త ఫోన్ ఇరవై నాలుగు గంటలు చూస్తూ ఉంటాడు, ఎప్పుడు ఫోన్ ఏది పట్టించుకో, నేను ఏదైనా చెప్తున్నా కూడా వినడు, నాతో మాట్లాడు, ఎప్పుడు ఫోన్ తోటే పని. ఇవి ఆ తర్వాత ఇలాంటి వాళ్ళందరూ ఉంటారు కదా పాపం బాధితులు, వాళ్ళ కింద రిప్లైలు రాసుకోవడం, మా భర్త కూడా అంతే, మా వారు కూడా అంతే, ఈ విధంగా అనమాట. ఇవన్నీ కూడా నేను చూడడం జరిగింది. ఇలాంటి కామెంట్స్ నాకు తరచుగా వస్తున్నాయి చాలా రోజుల నుండి. ఇంతకుముందు ఎప్పుడో కూడా ఈ విషయం గురించి నేను మాట్లాడినట్టున్నాను, కానీ ఈ వీడియోలో కొన్ని అత్యుత్తమమైన ప్రస్తుతానికి అవసరమైన విషయాల గురించి చెప్పదలుచుకున్నాను. మహాభారతంలో దేవి లేదా జగన్మాత ద్రౌపదీదేవి, ఆమె స్వర్గలక్ష్మి అంశావతారం మహాభారతం పంచమ వేదం అని ప్రస్తుతించబడింది. మీ అందరికీ తెలుసు కదా. ఆవిడ ఆదర్శము, సౌశీల్యము, ఔదార్యము హిందువులకు అక్కర్లేదు. ఆమెకు ఐదుగురు భర్తలు కాబట్టి ఆమెను ట్రోల్ చేయడం, కామెడీకి వాడుకోవడమే హిందువులకు తరతరాలుగా సరిపోయింది. అది మన దౌర్భాగ్యం. సరే, భారతంలో విషయానికి వస్తాను. ఆమెకు ఐదుగురు భర్తలు, పంచపాండవులు తెలుసు కదా. ఈ ఐదుగురు భర్తల దగ్గర ఆవిడ ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కరి దగ్గర ఉండాల్సి వచ్చేది. ధర్మరాజు వారి దగ్గర సంవత్సరము, భీమసేనుల వారి దగ్గర సంవత్సరము, అర్జునుల వారి దగ్గర సంవత్సరము, నకుల వారి దగ్గర సంవత్సరము, సహదేవుల వారి దగ్గర సంవత్సరం. ఈ విధంగా ధర్మరాజు వారికి అభిరుచులు, అభిప్రాయాలు, వారికి ప్రీతి అంటే ఇష్ట ఇష్టాలు అవన్నీ కూడా సపరేట్గా ఉంటాయి. వారికి ధర్మం పట్ల విశేషమైన ప్రేమ. ఎప్పుడు రోజు లక్షలాది మందికి అన్నదానం చేస్తూ ఉంటాడు ఆయన. అలాగే ధార్మికపరమైన విషయాలు ఎవరైనా మునులో ఋషిలో వచ్చినప్పుడు చెవి ఒగ్గి విని తెలుసుకొని ఆచరణలో పెట్టే విషయం గురించి వారికి విశేషమైన ప్రీతిగా ఉంటుంది. విశేషమైన శాంత స్వభావంతో ఉండేవారు వారు. నిరంతరం అతని ప్రేమ దృష్టి ఎప్పుడు ధర్మం పట్ల ఉండేది తప్ప ఇతర ఏ విషయాల పట్ల పెద్దగా ఉండేది కాదనమాట. అలాగే వారు మహారాజు కూడా వారి దగ్గర ఉన్నప్పుడు ద్రౌపది వారి మనస్తత్వం ప్రకారం వారికి ఏమి కావాలో మొత్తం అన్ని సమయానికి అమర్చి పెట్టి కించిత్ లోపం కూడా లేకుండా సంవత్సరం పొడుగునా సేవిస్తూ ఉండేది. తర్వాత భీమసేనుల వారి దగ్గర వెళ్ళడం జరిగేది. వారి దగ్గర సంవత్సరం సేవ సేవ చేయాలి ఈమె. భీమసేనుల వారికి పదివేల ఏనుగుల బలం. వారు మనం చిన్న అంకురం చిన్నంత గడ్డి ఏదైనా కుండీలో మొలిచిందంటే ఇలా పీకేస్తామే, అంతకంటే తేలిగ్గా మహావృక్షాలను ఎడం చేతితో అలా పేకలించి విసిరేయగలరు. పర్వతాలను పేకలించేస్తారు వారు. అంతటి బలవంతులు. క్రోధం ఎక్కువ, ఆవేశం బాగా ఎక్కువ, ఆలోచన అప్పుడప్పుడు కాస్త తక్కువ, విపరీతమైన క్రోధం ఉండేది అతనికి. అలాగే వారు తీసుకునే ఆహారం కూడా విశేషంగా ఉండేదన్నమాట. సంవత్సరము ఏకచక్రపురంలో కుంతీ సమేతంగా పాండవులు దాంకుని అజ్ఞాతంలో ఉన్నప్పుడు, దుర్యోధనుడు చంపాలని చూసినప్పుడు, చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు వీరు భిక్ష చేసేవారు అనమాట. పాండవులు వెళ్ళి తెచ్చిన భిక్షలో రెండు వాటాలు వేసి నలుగురు పాండవులు కుంతి ఒక వాటా తినేవారట. ఒక వాటా మొత్తం భీమసేనుడికి పెడితే కూడా ఆయనకు ఆకలి తీరేది కాదట, ఒక మూలకు కూడా వెళ్ళేది కాదట. అలాగే సగం ఆకలి అణుచుకొని నిద్రపోయేవారట. అలాంటి భీమసేనుడు అనమాట. ఆయన కొండంత రాసి వచ్చిన ఆహారాన్ని తినేయగలుగుతారు. వారికి అవన్నీ కూడా కించిత్ లోపం లేకుండా ద్రౌపదీదేవి ఏర్పాటు చేయాలి. తర్వాత అర్జునుడు వారి వంతు వచ్చినప్పుడు వారికి విపరీతంగా శస్త్రాల మీద ప్రేమ, అలాగే వారి అభిరుచులన్నీ కూడా వేరేగా ఉండేవి, వారికి తగ్గట్టు చేయాలి. తర్వాత నకులుడి దగ్గర, తర్వాత సహదేవుడి దగ్గర. నకులుడు చాలా గొప్ప అందగాడు. ఎంతటి అందగాడంటే తనని చూసిన తర్వాత ఎవరు దృష్టి మర్చుకోలేరు. కాబట్టి వనవాసానికి వెడుతూ ఉన్నప్పుడు దారి పొడుగున మహిళలు వస్త్రాలు కూడా లేవన్నమాట. జింక పులి చర్మాలు చుట్టుకొని వనవాసానికి వెళ్ళిపోయారు వాళ్ళు. మహిళలు ఎవరైనా నకులుడిని చూసి మోహించి వారి సౌశల్యం పాడు చేసుకుంటారేమోనని బురద తీసుకొని మట్టి నకులుడు తన శరీరానికి మొహానికి రాసుకొని వెళ్ళాడు. దారి పొడుగు కూడా భారతంలో ఉంటుంది మనకి. అంతటి అందగాడు నకులుడు. ఈ గొప్ప అందగాడని భర్తతో ఉన్నప్పుడు కూడా మనకి కొన్ని అనుమానాలు ఉంటాయి, అవునా? అలాంటి వారిని సేవించి సహదేవుడు గొప్ప బుద్ధిమంతుడు. అంటే ఇక్కడ మీరు ద్రౌపది హృదయం గ్రహించాలి. ఏదో మా ఆయన నాతోటే ఉండాలి, నాతోటే మాట్లాడాలి, నా విషయాలు తెలుసుకోవాలి, నన్ను పట్టించుకోవాలి, నేనేదో చెప్పుకోవాలి, ఇవేమి నాకు ఆలోచించలేదు. ఆవిడ ఒకటి భర్త, మన కర్తవ్యం మనం నిర్వర్తించాలి, మనం చేయాలనుకున్న సేవలు భారీగా మనం చేయాలి, అంతవరకు. వారి వారి ఆలోచనలు, అభిప్రాయాలు, అభిరుచులు ఏవి ఆవిడ మార్చాలని కూడా చూడలేదు. మరి ద్రౌపది ఇవన్నీ కూడా ఐదుగురు అంటే మనం ఒక భర్తను మెయింటైన్ చేయలేకపోతున్నాం కదా, ఒక భర్త విషయంలో కంప్లైంట్లు కదా మనకి, ఐదుగురు భర్తలను ఆవిడ ఎలా మెయింటైన్ చేస్తుందన్న విషయాన్ని చెప్తున్నా. ఆవిడ ఎవ్వరికి అటాచ్మెంట్ తోటి అతుక్కుపోలేదండి. తన కర్తవ్యము, తన ధర్మము తాను చేసి కృష్ణార్పణ విడిచేసేది. ద్రౌపది మనసు ఎప్పుడు కృష్ణుడి దగ్గర ఉండేది. అవునా కదా చెప్పండి? ద్రౌపది మనసు ఎప్పుడు కృష్ణుడి దగ్గర ఉండేది, కృష్ణుడి పాదాల దగ్గర ఉండేది. ఐదుగురు భర్తలకు తన ధర్మం అనుకొని రాజీ లేని సేవ చేస్తుంది ఆవిడ. రయ్యం బాబులు ఇరవై నాలుగు గంటలు చేసింది. వనవాసాలకి పోవాల్సి వస్తే కూడా, అజ్ఞాతానికి వెళ్ళాల్సి వస్తే కూడా భర్తల కోసం వెళ్ళింది, అక్కడ సేవించింది. అజ్ఞాతానికి వెళ్ళి ఈ భర్తల కోసము దాసీ పనిచేసింది విరాటరాజు కొలువులో. ఆవిడ హృదయము కృష్ణుడికి భగవంతుడికి అర్పించి, నా కర్తవ్యము ఈ శరీరంతో రుణానుబంధాల వలన భర్త కానీ, పిల్లలు కానీ, భార్య కానీ, సంసారం కానీ ఏర్పడుతుంది, నేను నా ధర్మాన్ని నిర్వర్తించాలని ఒక భావంతో ద్రౌపది చేసింది. కాబట్టే వస్త్రాపహరణం జరిగేటప్పుడు ఆవిడ భర్తలు ఐదుగురు ఉంటే కూడా కృష్ణుడే జ్ఞాపకం వచ్చి కృష్ణుడే పిలిచింది. ఆయన వచ్చి చేయాల్సింది చేసి ఈమెను సన్మానించాడు, కాపాడాడు. మనమేం చేస్తున్నాం? ఒక భర్తని కంట్రోల్ చేయాలి, మెయింటైన్ చేయాలి, ఎలా విన మా నా వైపు తిప్పుకోవాలి, ఎలా మాట వింటాడు, ఎలా దారిలోకి వస్తాడు. నేను ఇక్కడ స్వార్థంగా ఉండమని చెప్పను, కానీ ఒక్క విషయం అయితే చెప్పదలుచుకున్నాను. భర్త చెవి దగ్గర ఇల్లు కట్టుకొని పోరాడి నువ్వు ఇది మానే, నువ్వు ఇది మానే, ఇది చేయొద్దు చేయొద్దు అంటే భర్తలు వినరు, ఇంకా ఎక్కువ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. గొడవలు పెట్టుకుంటే ఇంకా మొండికేస్తారు వాళ్ళు. భార్య ప్రతిసారి తక్కువ పెట్టుకుంటుంటే ఎట్లా ఎస్కేప్ అయ్యాలి, తప్పించుకోవాలి, ఇంకేదన్నా చేయాలి, ఇంకేదన్నా దారిలో పోవాలని చూస్తారు తప్ప వినరు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. అసలు భర్త నా మాట వినాలి, నేను చెప్పినట్టు చెయ్యాలి, నాకు టైం ఇవ్వాలి, ప్రిఫరెన్స్ ఇవ్వాలి అనుకోవడం ముందు అసలు మీకు మీరు ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటున్నారా?
మీకు మీరు సమయం కేటాయించుకుంటున్నారా? మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటున్నారా? మిమ్మల్ని మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారా? ముందు అది తెలుసుకోండి. ఇది మనం తెలుసుకోకుండా భర్త మన చుట్టూ తిరగాలి, లేదంటే మనం చెప్పింది వినాలి అంటే జరగదు. ఎప్పుడు భర్త నీ చుట్టూ తిరుగుతాడో తెలుసా? లేదా భార్య నీ చుట్టూ తిరుగుతుందో తెలుసా? నీకు స్వాభిమానం ఉంటే, నీకు క్రమశిక్షణ ఉంటే, నీ మీద నీకు ప్రేమ ఉంటే, ప్రణాళికాబద్ధంగా ఒక పద్ధతిగా నలుగురు గౌరవించే విధంగా నీ దినచర్య, నీ వ్యక్తిత్వము, నీ ఆచరణ ఉంటే, ఇతరులను ఎవరిని పట్టించుకోకుండా వాళ్ళ మానాన్ని వాళ్ళు వదిలేసి నీ పనులు నువ్వు, నీ ధర్మం నువ్వు చక్కగా నిర్వర్తిస్తుంటే, మనం పిలవకపోయినా, మనం వెళ్ళి పక్కన కూర్చుని మాట్లాడడానికి ప్రయత్నించకపోయినా వాళ్ళే వచ్చి బొంగరాల గ్రహాల మన చుట్టూ తిరిగి తీరుతారు. భర్త ఎందుకు ఎప్పుడు మనతో మాట్లాడాలి, మనల్ని ప్రేమించాలి, మన చుట్టూ తిరిగి మనకి కబుర్లు చెప్పి రోజుకు పదిసార్లు ఫోన్ చేసి I love you, I miss you ఇవి మొత్తం చెప్పి మనని బంగారం బంగారం అని పిలిచి అవసరమా ఇవన్నీ మనకి? ఏం భర్త ఏమైనా జన్మతహా ఉన్నాడా మనకి చెప్పండి? పుట్టిన పాతికేళ్ళకేమో వచ్చాడు అంతేనా? అంత పాతికేళ్ల క్రితం మనం బ్రతకలేదా ఆనందంగా? చదువుకోలేదా? జీవితంలో ఏమి సాధించలేదా? పరీక్షలు రాయలేదా? ర్యాంకులు తెచ్చుకోలేదా? ఎన్నిట్లో సాధించి ఉంటాం మనము? ఎన్ని గెలిచి ఉంటాం మనము? ఎన్ని అడ్డంకులు ఎదుర్కొని బయటకు వచ్చి ఉంటాం మనము? జీవితంలో గమనిస్తే మనం ఒకట ఒకరమే పుట్టాం, ఒంటరిగా ఎవరిని తోడు తెచ్చుకోవాలి. చివరి వరకు కూడా ఒంటరి ఎదగాలి. నీ వ్యక్తిత్వం నీకు ఇంపార్టెంట్. నీ గురించి నీ ప్రైవసీ వదులుకో. నీ విషయాల గురించి, నీ అభిరుచుల గురించి నీవేం చేయదలుచుకున్నావు ప్రతిదీ కూడా ధర్మమైన దారిలో, మంచి పద్ధతిలో ఆచరణలో పెట్టి నీవేం సాధించగలవు, నీ పరిధిలో నీవేం చేయగలవు, నువ్వేం సాధించగలవు, నీ సమయాన్ని నీవెలా సద్వినియోగం చేసుకోగలవు, నీ బాధ్యతలు నిర్వర్తిస్తూనే చక్కగా నీ సమయాన్ని నీవు ఎలాగ సద్వినియోగం చేసుకోగలవు. చిన్నప్పుడు ఎన్నో అభిరుచులు, ఎన్నో అలవాట్లు, ఎన్నో చేయాలి అని కలలు ఉండేవి, ఎందుకు నువ్వు నెరవేర్చుకోలేకపోయావు? నీ విషయాలపైన నీవు శ్రద్ధ పెట్టి ఒకదాని తర్వాత ఒకటి ఇంప్లిమెంట్ చేసుకోవడానికి వెళ్ళడానికి ప్రయత్నం చేయి. నిన్ను నీవు తీర్చిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయి. నీ జీవితం నీవు జీవించడానికి ప్రయత్నం చేయి. నీ కలలు సాకారం చేసుకోవడానికి లక్ష్యం దిశగా ప్రయత్నం చేయి. ప్రేమించాల్సింది భగవంతుడిని. పిల్లల పట్ల, భర్త పట్ల, భార్య పట్ల, తల్లిదండ్రుల పట్ల, అందరి పట్ల భక్తిపూర్వకంగా, ప్రేమపూర్వకంగా బాధ్యతలు నిర్వర్తిస్తే సరిపోతుంది. ఓ విపరీతమైన వ్యామోహం భర్త పట్ల, భార్య పట్ల, ఎవరి పట్లైనా సరే, పిల్లల పట్లైనా ఎవరి పట్లైనా విపరీతమైన వ్యామోహము, విపరీతమైన వెర్రి ప్రేమ మనిషికి బంధనాలను కలిగిస్తుంది. అలా అని రాజహృదయంతో కరడు కట్టిపోయిన వాళ్ళ ఉండమని నేను చెప్పడం లేదు. ప్రేమపూర్వకంగా వారి పట్ల ఉండే బాధ్యత నిర్వర్తిస్తే మనం వాళ్ళని ప్రేమిస్తున్నట్టు లెక్క. వాళ్ళే మనతోటి రోజు కూర్చుంటే కబుర్లు చెప్పక్కర్లేదు. ఏం వాళ్ళ కబుర్లు చెప్పకపోతే, మనతో మాట్లాడకపోతే మనం బతకలేమా? అలాగే భార్య ఎప్పుడు కూడా భర్తతో ఓ అదిగా మాట్లాడుతూ ఉంటే, ఇంటికి వచ్చిన దగ్గర నుండి ఎదురింటి వాళ్ళ కబుర్లు, పక్కింటి వాళ్ళ కబుర్లు, బంధువుల కబుర్లు ఓ తెగ మాట్లాడుతూ ఉంటే భర్త అనేవాడికి లోకం అయిపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది నేను ఇంతకు ముందు కూడా చెప్పాను. కాబట్టి నిన్ను నువ్వు తెలుసుకునే ప్రయత్నం చేయి, నిన్ను నువ్వు తీర్చిదిద్దుకునే ప్రయత్నం చేయి, ధర్మబద్ధమైన నీ కలలు సాకారం చేసుకునే ప్రయత్నం చేయి, నిన్ను నీవు ఇంకా తీర్చిదిద్దుకునే ప్రయత్నం చేయి, నిన్ను నీవు ప్రేమించుకో, నీ జీవితాన్ని ప్రేమించు. అప్పుడు ఏమవుతుందో తెలిసినా ఆటోమేటిక్గా భర్తే కాదు, అందరూ నిన్ను ప్రేమించడం మొదలు పెడతారు, నిన్ను ఇష్టపడటం మొదలు పెడతారు. ఇదొక్కటే రహస్యం గుర్తుపెట్టుకోండి. రోజుకు పదిసార్లు I love you, I miss you బంగారం వాట్సాప్ కాల్ చేయడము, లేకపోతే ఏంటి కామెంట్స్ పెట్టుకోవడం, ఏంటి వాట్సాప్లో మెసేజ్లు పెట్టుకోవడము, వీటి వల్ల ఉపయోగం ఏమి ఉండదు. అదే ఇటీవల కాలంలో ఏదో ట్రెండ్ అయిపోయింది, మొత్తం అదే ఆ బాటలో పెడుతున్నారు. కానీ నీవు ఎంత స్వాభిమానంతో హుందాగా ఉంటావో, నీవు నిన్ను నీవు తెలుసుకోవడానికి, నిన్ను నువ్వు ప్రేమించుకోవడానికి, నీ పనులేవో నీవు చక్కగా చేసుకోవడానికి తీరిక లేకుండా, ఇతర అవసరం లేని భౌతికమైన వ్యాపకాలు లేకుండా నీదైన చక్కటి బాటలో నీవు ప్రయాణం చేస్తూ ఉంటే మనం చెప్పకుండానే భర్త, పిల్లలు, ఇంట్లో వాళ్ళు అందరూ అది గమనించి వాళ్ళే నువ్వు కావాలని వచ్చి నీ చుట్టూ తిరుగుతారు. కాబట్టి భర్త ఫోన్ చూస్తున్నాడు, చూస్తే వదిలేయండి, చూసుకొని ఏమవుతుంది, నాతో మాట్లాడలేదు, నా మాట్లాడకపోతే చచ్చిపోతామా, ఏం జరుగుతుందండి భర్త మాట్లాడకపోతే? ఇరవై నాలుగు గంటలు మాట్లాడాలా మనతోటి? మాట్లాడకుండా పాతికేళ్ళు మనం బ్రతకలేదా? నేను ముఖ్యమైన విషయం చెప్తుంటే కూడా భర్త వినట్లేదా? వినకపోతే మానేయండి, ఏమవుతుంది ఏమవుతుంది ఆ ముఖ్యమైన పని మనం చేయగలమా? మనం చేస్తే మనం చేసి చూపిద్దాం, మనమే గెలిచినట్టు అవుతాం అప్పుడు. లేదండి నేను చెప్తున్నా వాళ్ళు చేయాల్సింది నేను వినడం లేదు, వినకపోతే వాళ్ళకే నష్టం. రెండు నష్టాలు గట్టిగా తగిలితే మూడోసారి వాళ్ళే తెలుసుకుంటారు. నా భర్త ఎప్పుడు నాతో మాట్లాడాలని, నన్ను ప్రేమించాలని, ఎప్పుడు నా పక్కనే ఉండాలని, కొంగును కట్టేసుకోవాలని నాకు కోరికండి అంటారా? బంధనాలు ఇరుక్కుపోతారు, పునర్జన్మల సంఖ్య పెరిగిపోతూ ఉంటుంది. అంత రాగం ఎవరి పట్ల ఉండకూడదు. విపరీతంగా తెగ పిచ్చ పిచ్చగా ప్రేమించబడేసి చుట్టూ తిప్పుకోవడానికి కాదు భర్త అనేవాడు ఉంది. గృహస్థ జీవితంలో స్నేహితుల్లా కలిసి వెళ్ళి ధర్మార్థక మోక్షాలు నాలుగు సాధించుకోవడం కోసం, గృహస్థ జీవితం కోసం భర్త లేదా భార్యాబంధం ఏర్పడింది అంతవరకే. తెగ ప్రేమించే భర్త మనకేమి కాదు, మనం ఏం పోము. లేదంటే భార్య అనేది విపరీతంగా ప్రేమించి పాదసేవలు ప్రాణాధ అనుకుంటూ చేయకపోతే భర్తకి ఏమీ కాదు, బాగానే ఉంటాడు. కాబట్టి ఈ సినిమాలు చూసి, సీరియల్స్ చూసి జనాలు బాగా ఎక్కువగా ప్రభావితం అవుతూ ఉన్నారు. సినిమాల్లో, సీరియల్స్లో మొగుడు పెళ్ళాం మాట్లాడుకునేవి ఏవో తెగ చూపిస్తూ ఉంటారు, కెమెరాలు దగ్గర దగ్గరగా పెట్టేసి. అలాగే నాతో మాట్లాడాలని, అలాగే నన్ను ప్రేమించాలని, లేకపోతే అలాగే నాతో ఉండాలని ఈ సినిమాలు సీరియల్స్ చూసిన తర్వాత మహిళలు ఎక్కువ ఆరాటపడటం. అలాగే ఈ సినిమాలు సీరియల్స్లో మహిళల్ని రకరకాలుగా గ్లామరస్గా చూపించడం మొదలుపెట్టిన తర్వాత అలాంటి వాళ్ళు నాకు తారసపడితే బాగుంటుందనేసి భర్తలు ఎక్కువ ఆరాటపడటం. ఇవి చాలా ఇవి రెండూ చాలా ప్రమాదకరం. ఆ డైరెక్టర్ ఒక స్క్రిప్ట్ రాసుకొని కెమెరాలు పెట్టుకొని తయారు చేసుకునేది రియల్ లైఫ్లో మాకు అలాగే ఉండాలి అనే ఒక భావుకతలోకి వెళ్ళి అలాంటి కలల కంటే జీవితం పాడైపోతుంది తప్ప ఉన్నది కూడా పోతుంది, ప్రయోజనం ఏమీ ఉండదు. కాబట్టి భర్త ప్రేమించట్లేదు, భార్య ప్రేమించట్లేదు కాదు, మనల్ని మనం ప్రేమించుకోవాలి. మన జీవితం ఎందుకు, సార్థకత ఎందుకు, మనల్ని మనం ఉద్ధరించుకునే ప్రయత్నం చేయాలి. కానీ భర్త పట్ల, అత్తమామల పట్ల, లేదా భార్య పట్ల, పిల్లల పట్ల, తల్లిదండ్రుల పట్ల ప్రేమపూర్వకమైన మన ధర్మాన్ని నిర్వర్తించాలి. అందరూ బాగుండాలని భగవంతుని వేడుకోవాలి. కానీ ప్రేమించాల్సిన భగవంతుడిని, పాదాలు భగవంతుడివి పట్టుకోవాలి. మనకి భారతంలో ద్రౌపది మాతే కాదు, రామాయణంలో సీతమ్మ వారు అందరూ కూడా ఆదర్శ మహిళా మణులు చూపించిన దారే ఇది. కాబట్టి అతి ఆలోచనలు మానే శుభ్రంగా ప్రశాంతంగా ఎవరిని వాళ్ళని వదిలేయండి. కొన్నాళ్ళకి వదిలేస్తే వాళ్ళే సెట్ అవుతారు. మనల్ని మనం ప్రేమించుకునే ప్రయత్నం చేద్దాం. మనల్ని, మన సంస్కారాన్ని, మన వ్యక్తిత్వాన్ని, మన జీవితాన్ని మనం తీర్చిదిద్దుకునే ప్రయత్నం చేద్దాం. ఆ తీర్చిదిద్దుకునే ప్రయత్నంలో ఎవ్వరు లేకపోయినా సరే నేను నిలబడగలను అనేసి చూపించే ప్రయత్నం చేద్దాం. స్వాభిమానం లేని స్త్రీల బ్రతుకులు చాలా దారుణంగా ఉంటాయి, విలువ ఉండదు. ఎందుకంటే చెప్పలేను. కాబట్టి స్వాభిమానంతో స్త్రీ జీవించాలి. సీతమ్మ, ద్రౌపది, దమయంతి స్వాభిమానంతో జీవించారు. చరిత్రలో మహామహా స్త్రీమూర్తులందరూ కూడా తమ స్వాభిమానం విడిచిపెట్టకుండా జీవించారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఏదో భర్త పట్ల ఆకర్షణ, పీకల్లోతో ప్రేమ ఇవి కాదు. స్త్రీకి స్వాభిమానం చాలా అవసరం. తెలుసుకొని ప్రవర్తిస్తే స్త్రీలలో మానసికమైన స్ట్రెస్ తగ్గి ఆత్మవిశ్వాసం బలపడుతుంది, జీవితంలో స్థిరంగా నిలబడతారు, రోగాలు పోతాయి, హాయిగా నిద్రపడుతుంది, ప్రశాంతంగా ఉంటారు. ధర్మ రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.